హలో వ్యూయర్స్, 2 సార్లు బ్రష్ చేస్తున్నాం అయినా డెంటల్ హాస్పిటల్కి ఎందుకు రావాలి 6 నెలలకు ఒకసారి? మేము చెప్పేది కరెక్టా కాదా అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. హాయ్, నేను మీ doctor Ashok Kumar Manchana, co-founder and managing director of Eledent Hospitals. We have branches at KPHB, Kondapur, Manikonda, Banjara Hills. So చాలామంది అంటారు, నేను 2 టైమ్స్ బ్రష్ చేస్తున్నా సార్, 30 మినిట్స్ చేస్తున్నా సార్, 15 మినిట్స్ చేస్తున్నా సార్, ఉదయం చేస్తా, రాత్రి చేస్తా, చాలా మంచిగా చేస్తా, అయినా నాకు పంటి ప్రాబ్లం రావడం ఏంటి సార్ అని చెప్పేసి చాలామంది రెగ్యులర్గా నన్ను అడిగే క్వశ్చన్. ప్రాబ్లం ఏంటంటే ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ డొమైన్లోనే నాలెడ్జ్ ఉంటుంది, కానీ పక్క వాళ్ళ డొమైన్లో నాలెడ్జ్ ఉండదు. చిన్న చిన్నవి. First of all selection of brush తెలియదు, సెలక్షన్ ఆఫ్ పేస్ట్ తెలియదు, ఎంతసేపు చేసుకోవాలో తెలియదు, ఎప్పుడు డెంటిస్ట్ని కలవాలి, ఎందుకు కలవాలి అనేది తెలియదు. సో ఇవన్నీ తెలియకపోవడం వల్ల చాలామంది కూడా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయడం అనేది జరుగుతుంది. సో ఒకటి చెప్తున్నా చూడండి, చాలామంది అడుగుతారు 2 సార్లు బ్రష్ చేసుకుంటే మాకు ఎందుకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయని. మరి మనం డైలీ బైక్ కానీ కార్ కానీ మనం క్లీన్ చేసుకుంటాం, మరి 6 మంత్స్కి ఒకసారి కారు ఫుల్ క్లీనింగ్కి ఫుల్ సర్వీసింగ్కి ఎందుకు ఇస్తున్నాం? ఎవ్రీ డే మనము ఇల్లు క్లీన్ చేసుకుంటాం ఉదయం రాత్రి, మరి ఎందుకు దసరా దివాళీ వచ్చినప్పుడు ఫుల్ డీప్ క్లీనింగ్ చేస్తాము? అయినా కూడా ఇంతుందా చెత్త అని చెప్పేసి మనము ఫీల్ అవుతాం కదా. ఇదే విధంగా మనిషి డైలీ ఉదయం రాత్రి బ్రష్ చేసుకున్నప్పటికీ కూడా కంటికి కనపడే ప్లాక్ అనేది కొన్ని ఏరియాస్లో కొంతమందికి క్రూకుట్ టీత్ ఉంటాయి, కొంతమందికి విజ్డమ్ టూత్ ఇంపాక్ట్ అయి ఉంటాయి, కొంతమందికి చిన్న చిన్న సందులు ఉంటాయి. వాటిలో ఫుడ్ ఇరికి మీరు ఎంత చేసుకున్నా కూడా ఆ యొక్క ఇన్ఫెక్షన్ అనేది లోపల అలాగే ఉండిపోతుంది. కాబట్టి ప్రతి దంత వైద్యుని దగ్గరికి ప్రతి ఒక్కరు కూడా 6 నెలలకు ఒకసారి రావాలి. అయితే దంత వైద్యులకు కూడా దంత ప్రాబ్లమ్స్ వస్తాయి ఒకవేళ డెంటిస్ట్ కూడా క్లీన్ చేయించుకోకపోతే. సార్ క్లీన్ చేయించుకోవడం మాకేం ప్రాబ్లం లేదు, కానీ క్లీన్ చేస్తే ఎక్కువ ప్రాబ్లం అవుతుంది సార్. చాలామంది డెంటిస్టులు అట్లే చెప్తారు, కానీ పళ్ళు క్లీన్ చేయించుకుంటే పళ్ళు గుంజడము, యాక్చువల్గా ఈ పళ్ళు క్లీన్ చేయించుకున్న తర్వాతనే నాకు ప్రాబ్లం మొదలైంది, అప్పటి నుంచే నాకు పళ్ళు ఊగడం మొదలైంది, అప్పటి నుంచే సందులు ఎక్కువైనాయి, అప్పటి నుంచే నాకు పళ్ళు లాగడం మొదలైంది, మీరు అట్లే చెప్తారు సార్ అని చెప్పేసి చాలామంది డెంటిస్టులని తప్పుగా అర్థం చేసుకోవడం జరుగుతుంది. నెంబర్ 1, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పంటి మీద గార ఉన్నప్పుడు పంటిని క్లీన్ చేస్తాం కదా, క్లీన్ చేసినప్పుడు ఏమవుతుంది, పంటి మధ్యన సందు అనేది వస్తుంది. అయితే పేషెంట్కి ఓపిక ఉండదు, 3 రోజుల తర్వాత చెప్పాలి ఎప్పుడైనా సరే, 3 రోజుల ముందే చెప్పాల్సిన అవసరం లేదు. క్లీన్ చేసినప్పుడు సందుల పండ్ల మధ్యన ఉన్న సందులలో క్లీన్ చేయగానే ఏమవుతుంది, సందులు అనేటివి కనపడతాయి. నాలుకతోటి ఇలా ఇలా చూసుకున్నప్పుడు సందులు ఎక్కువ అన్నట్టు అనిపిస్తాయి. నెంబర్ 2, అప్పుడు చేసిన వెంటనే పళ్ళు లైట్గా జుమ్మని గుంజడం జరుగుతుంది. ఇప్పుడు బట్టలు వేసుకున్నాం, బట్టలు తీసేస్తే చల్లగా అనిపిస్తుంది కదా. ఇదే విధంగా ఆ యొక్క పంటి మీద క్యాల్కులస్ ఉన్నంతసేపు పంటికి అదేదో ప్రొటెక్షన్ పొరలాగా అనుకుంటారు, తీయంగానే గుంజుతుంటే అయ్యో ఈయన చేయడం వల్లనే ఎట్లయింది అనుకుంటారు. So this is all myth. ఆ తర్వాత కొంతమంది పంటికి క్లీన్ చేయడం వల్లనే పళ్ళు ఊగడం అనేది మొదలైంది అని. ఒక పన్ను ఉంది, అది టైట్గా ఉంది పేషెంట్ దృష్టిలో, కానీ పేషెంట్ డెంటిస్ట్ దగ్గరికి వచ్చినప్పుడు ఆ చుట్టూ మైలతోటి అది గట్టిగా ఉంది. నేను ఆ మైల తీయంగానే ఫస్ట్ 3 డేస్లో బాగా ఊగడం మొదలుపెట్టే వరకల్లా పేషెంట్ అనుకుంటాడు ఈయన క్లీన్ చేయడం వల్లనే ఆ యొక్క పళ్ళు ఊగడం అనేది జరుగుతుంది అని. కాదు, అది ఆల్రెడీ ప్రాబ్లం ఉంది అని అర్థం. సో ఈ మిత్తులన్నీ కూడా సందులు వస్తాయి, పండ్లు పర్మనెంట్ డ్యామేజ్ అవుతాయి, ఎనామిల్ పోతుంది, ఆ తర్వాత సెన్సిటివిటీ వస్తుంది, ఆ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది, చేయడం వల్లనే ఇలా అయినాయి అనేది ఇవన్నీ కూడా మిత్స్. అంటే ఇప్పుడున్న చదువుకున్న వాళ్ళు కూడా అలా అనుకోవడం నాకు చాలా బాధాకరమైన విషయం. అండ్ ఎందుకు జరిగింది అనేది ఫస్ట్ అనుకోవాలి, ఆ తర్వాత ఎలా జరిగింది అనేది ఆలోచించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లీనింగ్ చేయడం వల్ల నెంబర్ 1 పళ్ళు మొత్తం పరిశుభ్రంగా ఉంటాయి, బ్యాడ్ బ్రెత్ అనేది పోతుంది. నెంబర్ 2 ఫ్యూచర్లో పళ్ళు ఊగడము, పళ్ళ మధ్యన సందులు రావడం అనేది జరగదు. నెంబర్ 3 ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వెంటనే కూడా పసిగట్టవచ్చు. అంటే పన్ను పుచ్చిపోయినాయి, జ్ఞానదంతాలు ఉన్నాయి, సందులు ఉన్నాయి, ఇలాంటివి ఏమన్నా కూడా ఉంటే కూడా చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు సార్ నేను డెంటల్ క్లీనింగ్కి వెళ్ళినా కానీ నాకు ఆ డెంటిస్ట్ చేయడం వల్ల పళ్ళు బాగానే చేసేటప్పుడు చాలా ఇబ్బంది వచ్చింది సార్, నాకు చాలా కోపం వచ్చింది, కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి, ఏడుపు వచ్చేసింది, కానీ చెప్పలేకపోయినా స్టెయిన్స్ ఉన్నాయి, ఆయన చాలాసేపు చేసిండంట. See there are problems, నేను లేవని అంటలేను. డెంటల్ హాస్పిటల్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక టిప్ ఉంది, ఓకే, అల్ట్రాసోనిక్ క్లీనింగ్ అనేది వాడతాం కదా, వాడినప్పుడు ఏమైతుందంటే టిప్స్ ఉంటాయి వాటికి. ఆ టిప్స్ని మనము రెగ్యులర్గా కూడా డెంటిస్ట్ ఖచ్చితంగా కూడా చేంజ్ చేయాలి. చేంజ్ చేయకపోతే ఏమవుతుంది, షార్ప్నెస్ అనేది తగ్గిపోతుంది. తగ్గిపోవడం వల్ల దాన్ని కంటిన్యూస్గా టూత్ మీద రాకడం వల్ల టూత్ అనేది అరిగిపోవడం జరుగుతుంది. నేను అర్థం చేసుకోగలుగుతా, డెంటిస్ట్లు అయినా సరే తర్వాత పేషెంట్స్ అయినా సరే ఇది ఖచ్చితంగా కూడా అడిగి తెలుసుకోవాలి. సార్ టిప్స్ కొంచెం షార్ప్ ఉన్నాయి, కొత్తవేనా అన్నట్టుగా తెలుసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు వీటన్నిటిని కూడా దాటుకొని మాకు క్లీనింగ్ కావాలి అని అంటే there is one system called GBT or PTX touchless cleaning అని చెప్పేసి అంటాం. అయితే ఇదేంటిది అని అంటే మనము మొదట వాడే కన్వెన్షనల్ పద్ధతిలో ఒక టిప్పు వాటర్ వస్తుంటుంది, క్లీన్ అవుతూ ఉంటుంది, with certain speed certain water వస్తుంటుంది, క్లీన్ అవుతుంది. ఈ మిషన్ ఏంటి అని అంటే అల్ట్రా ఫైన్ పౌడర్ పార్టికల్స్ తోటి ఎయిర్ ఫ్లో విత్ వాటర్ తోటి టీత్ అనేది క్లీన్ చేయడం జరుగుతుంది. అయితే 70% ఆఫ్ the teeth cleaning దీంతో జరుగుతుంది. ఎక్కడైతే హార్డ్ క్యాల్కులస్ ఉంటుందో దాన్ని మళ్ళీ మనం కన్వెన్షనల్ పద్ధతిలో చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత చాలామంది అంటారు మార్కెట్లో వైటనింగ్ స్ట్రిప్స్ దొరుకుతున్నాయి, ఇంకా మీ దగ్గరికి రావాల్సిన అవసరం ఏంటి అని చెప్పేసి కూడా అనుకుంటారు. So these are all myths. ఎందుకంటే ఎన్నో రీసెర్చ్లు జరిగి ఎన్నో చేస్తేనే కష్టమవుతుంది. అలాంటివన్నీ కూడా యాడ్స్ వరకే పరిమితం, కానీ అవి నిజం కాదు. ఆ తర్వాత ప్రతి ఒక్కరు కూడా బ్రష్ వాడేటప్పుడు మెత్తటి బ్రష్, అల్ట్రా సాఫ్ట్ బ్రష్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. అది మినిమం 100 రూపీస్ పైన ఉండాలి. నెంబర్ 2, పేస్ట్ పెట్టుకుంటాం కదా, ఆ పేస్ట్ అనేది కేవలం బఠానీ గింజ అంత పేస్టే ఉండాలి. నెంబర్ 3, పంటి మీద చేసేటప్పుడు యూట్యూబ్లో అన్ని రకాల వీడియోస్ దొరుకుతాయి. అదేవిధంగా బ్రషింగ్ టెక్నిక్ చూడండి. 45 డిగ్రీస్ యాంగిల్లో గమ్కి టీత్కి మధ్యన పెట్టి పైనుంచి కిందికి ఇలా ఇలా అనడం చేయాలి. Number 4, 1.5 to 2.5 మినిట్సే చేయాలి. 5 అప్పుడప్పుడు వాటర్ తీసుకోవాలి, ఫ్రూట్స్ తింటుండాలి. నెంబర్ 6 నాలుకని టంగ్ క్లీనర్ తోటి, అది కాపర్ టంగ్ క్లీనర్ తోటి మంచిగా క్లీన్ చేసుకోవాలి. నెంబర్ 7 ఈ వేప పుల్లని నమలాలి. అంటే వీక్లీ వన్స్, 15 డేస్కి వన్స్ నమలడం వల్ల అందులో ఉన్న పసరు గుణం వల్ల మన యొక్క నోట్లో ఉన్న బ్యాక్టీరియా అనేది చనిపోతుంది. కానీ దాంతో చేస్తే ఎనామిల్ అనేది పాడవుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నేను మీ doctor Ashok Kumar Manchana, co-founder and managing director of Eledent Hospitals.